వేడివేడి అన్నంలోకి ఎంతో రుచికరమైన అలానే తొందరగా అయిపోయే తోటకూర ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాము. హలో అందరికీ, welcome to my channel. ఆకుకూరలు మన డైట్లో కంపల్సరీగా ఉండేలా చూసుకోవాలండి. డాక్టర్స్ కూడా అదే రికమెండ్ చేస్తారు. ఇదే అలవాటుని పిల్లలకు కూడా అలవాటు చేస్తే ఇంకా మంచిది. ముందుగా ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఫస్ట్గా మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి నేను ఇక్కడ కట్ చేసి వేసుకున్నాను, లేదంటే మీరు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ముందు వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ వేసుకోవాలి. కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని వేయించుకోవాలి. కొంచెం ఉప్పు, పసుపు వేసి తాలింపు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాతే మనం తోటకూరని వేసుకోవాలి. తోటకూరని నేను ముందుగానే కట్ చేసి నీట్గా వాష్ చేసుకున్నాను. ఆకుకూరలో ఏవైనా 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి, మట్టి ఉంటుంది. తోటకూర వేసి కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు కూర బాగా మగ్గి దగ్గరికి అయిపోతుంది. ఆకుకూరలో మీకు ఏ కూర అంటే ఎక్కువగా ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి. ఇగో చూసారా, మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసి బాగా కలిపేసుకోవాలి. ఈసారి మూత పెట్టకుండానే కాసేపు స్టవ్ పైన ఉంచి వేయించుకుంటే సరిపోతుందండి. అంతే. చూసారా ఎంత సింపుల్లో తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. దీంట్లో మనం ఎలాంటి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ని యూస్ చేయలేదు. Thank you for watching. Please.